కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధ్యాయం ఏడో అధికారంలో అధ్యాయం పదమూడు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో శ్లోకం ఇరవై మూడు. ఏలయనే పార్శ్వమందుడు యాదవ్యునికి సహాయం చేయు సమర్థుడు, శత్రువు మూలస్థానమునకు బాధను కలిగించగలడు. వెనుక నుండి కొట్టువాడు మూలస్థానమునకు మాత్రమే ప్రమాదము కలిగించును. శత్రు కార్యములను నిరోధ నిరోధించగల పార్శ్వగ్రాహులు మూడు రకములు గలవారు. వెనుక నుండి కొట్టువారు, రెండు ప్రక్కల నుండి కొట్టువారు. నేతనకు శత్రువునకు మధ్య నుండి హీనుడు అంతర్ధియ అని చెప్పబడును. దుర్గము గాని పారిపోవుటకు అరణ్య ప్రదేశము గాని ఉన్న ఎడల అతడు బలవంతునికి నిరోధించగలవాడగును. అరి విజిగీషులిద్దరూ మధ్యముని వశపరుచుకొనగోరి వెనుక నుండి అతని పైబడినప్పుడు విజయం సాధించిన అతనిని అతని మిత్రుని నుండి వేరుపరిచి ఇది వరకు శత్రువుగా నున్న వారిని మిత్రునిగా చేసుకున్నవాడు ఎక్కువ లాభమును సంపాదించును. శత్రువు నుండి సహాయము చేసిన వాడు సంధికి అర్హుడగు గాని మిత్రభావమును గాని విసర్జించిన మిత్రుడు దానికి అర్హుడు కాజాలడు. దీని నుండి ఉదాసీనుని వశపరుచుకొను విషయమును తెలుసుకొనవలెను. పార్శ్వగ్రాహి గ్రహణ సందర్భములలో శత్రువును దాడి చేయు సందర్భమునందును దౌత్య యుద్ధమును శ్రేయస్కరము. ఏలయన సైనిక యుద్ధములలో రెండు పక్షములకు క్షయ వ్యయములు గలగచేత ఆదాయం నుండి ఉండదు. జయమునకు సన్న సాధించిన వాడు కూడా సైన్యమును కోశమును కోల్పోయి పరాజితుని వంటి వాడగుచున్నాడు అని ఆచార్యుడు. కాదు అని కౌటిల్యుడు. క్షయవ్యయము అత్యధికములైనప్పటికీ శత్రువును నాశము చేయుటే కర్తవ్యము. క్షయవ్యయములు సమానమైనప్పుడు ఎవడు మొట్టమొదట తన దూష్య సైన్యమును వినాశమును గావించి కంటకములను తొలగించుకుని తర్వాత వశ్యులగు సైనికుల సహాయమున యుద్ధము సాగించును వాడు ఎక్కువ లాభమును సంపాదించును. మొదటనే దూష్య సైనికమును వినాశమును గాంచిన వారిద్దరిలో ఎవరు ఎవడు ఎక్కువ సైన్యమును ఎక్కువ శక్తి గల సైన్యమును ఎక్కువ ద్వేషించగలను శత్రు సైన్యమును నాశనం చేసిన వాడు ఎక్కువ లాభమును సంపాదించును. దీని నుండి శత్రు సైన్యమును ఆటవిక సైన్యమును నాశనమును విశేష విషయమును తెలుసుకునవలెను. విజిగీషు పార్శ్వగ్రాహ్యుడగును అభియుక్తును జాతవ్యుడగును ప్రవర్తించవలసినప్పుడు నేత విషయంపై ఈ విధముగా చేయవలెను.
పార్శ్వగ్రాహిని తప్పించుటకై వచ్చిన వానితో ఆక్రందుడు తలపడునట్లు పన్నాగము పన్ని నేత తన మిత్రునిపై దాడి చేయు శత్రువును వెనుక నుండి కొట్టవలెను. ఎదుటి నుండి పైబడినప్పుడు ఆక్రందన సహాయ సహాయంతో పార్శ్వగ్రాహి ఎదుర్కొనవలెను. అదే విధముగా పార్శ్వగ్రాహి మిత్రునికి తన ఆక్రందని మిత్రుని సహాయమున ఎదుర్కొనవలెను. మిత్రుని సహాయమున ఎదుర్కొనవలెను. ఎదుటి భాగమును తన మిత్రుడు అరిమిత్రునితో తలపబడినట్లు చేయవలెను. అదే విధముగా అరిమిత్రుని తన మిత్రుని ద్వారా నివారించవలెను. అభియుక్తుడైనప్పుడు అభియోగము చే చేసిన వానిని మిత్రుని సహాయమున వెనుక నుండి కొట్టవలెను. అటు తరువాత మిత్రు మిత్రమిత్రుని సా సాధనమున ఆక్రందుని పార్శ్వగ్రాహం నుండి తప్పించవలెను. ఇట్లు మిత్ర ప్రకృతి సంపన్నమున సాధనమున విజిగీషువు స్వప్రయోగము జనమునకై ముందు భాగమును వెనుక భాగమును రాజమండలంలో ఒకదానిని నిర్మించవలెను. మండలమందట అతడు దూతలను గూఢ పురుషులను నియమించి శత్రువుల ఎడ మిత్రభావమును చూపును చూపుచు పదే పదే వారిని కొట్టి తన రహస్యమును రక్షించుకోవలెను. రహస్యమును రక్షించుకున్న వానికి వ్యయముల వ్యవహారముల విష్టములకు విజయమును సాధించినట్లు పడినను మహాసముద్రమందలి పడవలను భగ్నము కావించును. ఇది షాడ్గుణ్యమును ఏడో అధికారం పార్శ్వగ్రాహం అనే పదమూడు అధ్యాయం.